పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఒక ప్రముఖ నాయకుడు, మచ్చలేని నాయకుడు గురించి మీతోనే నాలుగు మాటలు చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఆయన ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లా, అట్లా చెప్పాల్సి వస్తే కొత్త ఖమ్మం జిల్లా మధిర మండలం తొండల గోపురం అనే ఒక గ్రామంలో జన్మించారు. ఈరోజు ఆ మహనీయుడి 29వ వర్ధంతి జరుగుతూ ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి నాయకుడు, ఆ క్రియాశీలమైన నాయకుడు, మచ్చలేని నాయకుడు నల్లమల గిరిప్రసాద్ గారి గురించి చెప్పాల్సి వస్తే తుపాకీ తూట మచ్చ తప్ప మరో మచ్చలేనటువంటి నీతి నిజాయితీలు కలిగినటువంటి నాయకుడు. కారం రోకలి, ఒడిసెల బరిసె, పలుగుపార, కత్తి సుత్తి ఒకటేమిటి అందిందల్లా ఆయుధమైంది. సో ఆ భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వస్తే హైదరాబాద్ సంస్థానం 1948 సెప్టెంబర్ 17న స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ తాబేదారుగా నైజాం సంస్థానం ఇచ్చేసినటువంటి పరిస్థితి. సో ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి ప్రముఖ నాయకులలో నల్లమల గిరిప్రసాద్ గారు ఒకరు. సో ఆయన ఏదైతే ఉన్నదో ఒక సామాన్యమైనటువంటి ఒక గ్రామంలో జన్మించి ఉన్నత విద్యనే అభ్యసించి, సో ఈ దేశం మారాలి, దేశ ప్రజలు బాగుండాలని కళ్ళగన్నటువంటి నాయకుల్లో ఆయన ఒకడు. ఈ దేశ ప్రయోజనాల కోసం తన జీవితాంతం ఈ దేశ ప్రజల కోసమే తన ఇది సర్వస్వం వడ్డినటువంటి నాయకుడు ఆయన. అదేవిధంగా ఈ దేశ ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి నాయకుడు. అనేక కేసులు, అనేక ఇబ్బందులు, అండర్ గ్రౌండ్ జీవితం అన్నీ ఉన్నది. సో పార్టీలో కూడా మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. పార్టీలో కూడా ఒక కుగ్రామంలో, తొండల గోపవరం అనేటువంటి కుగ్రామంలో జన్మించినప్పటికీ కూడా పార్టీలో కూడా అంచెలంచెలుగా డిప్యూటీ సెక్రటరీగా సిపిఐ పార్టీ, భారత communist party all India deputy general సెక్రటరీగా పనిచేసినటువంటి నేపథ్యం చూసాం. సో ఏదున్నా ఆయన్ని ఈ సందర్భంగా ప్రస్తావించుకోవటం, స్మరించుకోవటం గర్వకారణంగా భావిస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఆయన తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.